హలో అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు మ్యారేజ్ వ్లాగ్ అనమాట. అంటే ఇంకా పార్ట్ 1 పార్ట్ 2 చూసారు కదా, ఇది పార్ట్ 3 అనమాట. సో ఈరోజు మ్యారేజ్ అండ్ ఇక్కడ ఇవి తీసుకొని వచ్చి ఇక్కడ సపరేట్గా పెట్టాము. ఇది నైట్ మనం తీసుకొని వచ్చాము కదా అది అనమాట. అండ్ ఇక్కడ pellikoduku కాబట్టి సింపుల్గా అట్లా రెడీ అయిపోతారు. అదే ఆడపిల్ల అనుకోండి, పెళ్లి కూతురుని రెడీ చేయాలంటే అట్లీస్ట్ ఒక 2 అవర్స్ అన్నా పడుతుంది. ఆ తర్వాత మేమందరం రెడీ అయ్యి ఇక్కడ ఫోటోషూట్ అయితే జరుగుతుంది. ఫోటోషూట్కి పోజ్ ఏది పెట్టాలో నాకు ఒక్కరు కూడా సరిగ్గా చెప్పట్లేదు కాబట్టి నాకు వచ్చిన పోజ్ పెట్టుకొని నేను ఫోటో అయితే దిగుతున్నాను అనమాట. అండ్ శారీ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అక్కడ ముహూర్తానికి లేట్ అవుతుంది, మీరు ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారని చెప్పేసి పిన్ని కొంచెం అంటే చెప్తున్నారనమాట. ఇంకా అందుకు మేము ఫాస్ట్గా ఇక్కడ మండపం దగ్గరికి వచ్చేసి అక్షింతలు 5 మంది ముత్తైదులు కలిపి అక్షింతలు అయితే కలపాలని చెప్పారనమాట. అందుకోసం పిన్ని హడావిడి చేస్తున్నారు, మేమేమో ఫోటోషూట్లో పడిపోయామన్నమాట. సో ఇక్కడ అందరం కలిసి అక్షింతలకైతే పసుపు అవన్నీ వేసేసి మనకి శ్రీశైలంలో దేవస్థానం నుంచి కూడా మనకి జీలకర్ర బెల్లము అంటే ముందే చెప్పాలన్నమాట. సో జీలకర్ర బెల్లము అండ్ అక్షింతలు అయితే వస్తాయి. ఆ అక్షింతలు తీసుకొని దీంట్లో కలిపేసేయాలన్నమాట. సో పెళ్ళి హడావిడిలో నేను ఏం షూట్ చేశానో ఏంటో నాకు కూడా సరిగ్గా అర్థం అవ్వలేదు, because నేను షూట్ చేయలేదు. అంటే పిల్లలు ఎవరు కనిపిస్తే వాళ్ళకి ఇస్తున్నాను అనమాట, ఎవరిని వదిలిపెట్టకుండా షూట్ చేయమని చెప్పేసి. సో నైట్ మనకి లేట్ అయిపోయింది కదా, లిటరలీ 2:30 3 o'clock అయిపోయింది అనమాట. మళ్ళీ పడుకొని లేచి అందరు ఫ్రెష్ అప్ అయ్యేసరికి లేట్ అయిపోయింది. యాక్చువల్గా టైమింగ్ వచ్చేసి అంటే ముహూర్తం టైమింగ్ వచ్చేసి 10:45 అనమాట. సో 10:45కి ముహూర్తం అయితే ఇంకా రెడీ అయ్యే వాళ్ళు వచ్చేవాళ్ళు ఉన్నారు. అంటే పెళ్ళి శ్రీశైలంలో కదండి, కాబట్టి మనకి బయట భక్తులు వస్తారు కదా శ్రీశైలంకి దర్శనానికి, సో వాళ్ళు కూడా ఇంక్లూడ్ అయి ఉన్నారనమాట. అంటే మనం ఎవరిని చెప్పలేము, ఎవరిని కంట్రోల్ చేయలేము. సో వచ్చిన వాళ్ళందరూ మన బంధువులే కాబట్టి సో అలా మనం రిసీవ్ చేసుకోవాలి. ఇంకా బయట వచ్చేవాళ్ళు అవతల సైడ్ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశారనమాట. సో మన వాళ్ళకంటే ఎక్కువ బయట వాళ్ళు ఎక్కువ, అంటే చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో అంత క్లమ్జీ అయిపోయిందని చెప్పేసి. సో బ్రేక్ఫాస్ట్ ఎవరు మన వాళ్ళు తింటున్నారో ఎవరు తినట్లేదో అర్థం అవ్వట్లేదు. సో భోజనాల దగ్గర మా వారు వాళ్ళు ఉన్నారనమాట. అండ్ ఇక్కడైతే మేము పెళ్ళి ఇక్కడ మండపం పైన మేము ఉన్నాము. అండ్ ఇక్కడ మా పాప కనుక్కుంది కదా half sari, so green colour. So ఆ రోజు మనం శారీ తీసుకొని శారీ స్టిచ్ చేయించానమాట. హాఫ్ శారీ చాలా బాగుంది చూడడానికి. అంటే లుక్ వేరేగా ఉందన్నమాట. అంటే గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ ఎప్పుడైనా ఎవర్ గ్రీన్ లేండి. సో చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా చేశారండి. సో ఫైనలీ ఇంకా ఇప్పుడైతే పెళ్ళి జీలకర్ర బెల్లం అయితే పెట్టేస్తున్నారు. అండ్ మనం ఎంత ఎంజాయ్ చేసినా సరే ఈ 1 వీక్ అనమాట. మ్యారేజ్కి వచ్చేటప్పుడు మనం ఎంత హ్యాపీగా జోష్గా వస్తామో వెళ్ళేటప్పుడు అంతే నీరసంగా వెళ్తూ ఉంటాము. Because మనము మంచిగా హడావిడిగా మంచిగా ఎంజాయ్ చేస్తాం కదా ఆ పెళ్ళిలో. సో ఆ తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా ఎవరి దారిన వాళ్ళు చూసుకోవాల్సిందే, ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళాల్సిందే కదా. సో ఆ ఉన్న కొంచెంసేపు మంచిగా అందరితో కలిసి బాగా ఎంజాయ్ చేయాలనేది నా ఫీలింగ్ అనమాట. సో ఇక్కడ మండపం పైన కూర్చొని కూడా అక్షింతలు వేస్తూ ఒక చేత్తో కెమెరా పట్టుకొని వీడియో షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఎవరి గోల వాళ్ళదండి, పెళ్లి గోలలో వాళ్ళు ఉన్నారు అండ్ నా పనిలో నేనున్నా అనమాట. ఈవెన్ కెమెరామెన్ కూడా పని చెప్పేశాను నేను, వీడియో తీయమని చెప్పేసి. సో అట్లా ఉంటుంది మరి మనతోని. అండ్ పెళ్లి కొడుక్కి అంటే పేరెంట్స్ ప్లేస్లో పిన్ని బాబాయ్ లేరు కాబట్టి పిన్ని లేరనమాట, కూర్చోవట్లేదు. ఇక్కడ మూడో బాబాయి అండ్ మూడో పిన్ని అయితే కూర్చున్నారు. అండ్ ఇక్కడ తెలుసు కదా, తను వచ్చేసి మా మూడో బాబాయ్ వాళ్ళ కూతురు. సో హాఫ్ శారీలో చాలా క్యూట్గా ఉంది కదా. సో ఎప్పుడైనా సరే ఆడపిల్లలు ట్రెడిషనల్గా రెడీ అయితే చాలా క్యూట్గా కనిపిస్తారు. అందుకే కలర్ఫుల్గా ఉందన్నమాట. ఆ స్టేజ్ మొత్తం చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఆ డెకరేషన్కి మేము రెడీ అయిన దానికి చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మా వారు కనిపించట్లేదు, ఇప్పుడు కనిపించారనమాట. అంటే తాళి కట్టే టైంకి వచ్చారు. ఎందుకంటే అవతల సైడ్ భోజనాలు అవి రెడీ అవుతున్నాయి కాబట్టి అక్కడ చూసుకోవాలి. మా ఫోర్త్ బాబాయ్ ఉన్నారు కదా, పాపం తనైతే అసలు మ్యారేజే చూడలేదండి. ఇంకా తను అక్కడే ఉండిపోయారు. ఎందుకంటే చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. అంటే వంట దగ్గర కూడా మన వాళ్ళు ఎవరో ఒకరు ఉండాలి కదండి. పాపం తను వచ్చినప్పటి నుంచి అక్కడే ఉండిపోయారనమాట. సో అక్కడ పని చూసుకుంటూ అక్కడే స్టిక్ అయిపోయారు. సో ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మా నాన్న అండ్ పెళ్లి కొడుకు తరపున పిన్ని బాబాయ్ అనమాట. అంటే ఇక్కడ పెళ్లి కొడుకు వాళ్ళకి మనం, అంటే పెళ్లి కూతురు వాళ్ళకి మనం ఇస్తాం బట్టలు, I mean పేరెంట్స్కి. సో వాళ్ళు మనకిస్తారు, మనం వాళ్ళకి ఇస్తామన్నమాట. సో అది ఇక్కడ జరుగుతుంది. అండ్ ఇక్కడ పూజారి గారు ఉన్నారు కదా. సో మన ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే ఆయనే వస్తారనమాట. ఆయన శ్రీశైలంలో అర్చకులు. సో మనకి చాలా బాగా అంటే ఏ ఇంట్లో ఏ పూజ అయినా సరే, ఏ శుభకార్యమైనా సరే తనే వస్తుంటారనమాట. అండ్ నేనైతే ఇక్కడ ఎక్కడ కెమెరా పెట్టి తీయాలన్నా కూడా కొంచెం టెన్షన్ అవుతుంది. ఎందుకంటే అందరూ అంటారు కదా, సో ఎక్కడ పోయినా ఫోన్ తప్పదు నీకు అని చెప్పేసి. సో అట్లా ఎందుకు అనిపించుకోవాలని చెప్పేసి నేనైతే ఇంకో చోట పెట్టుకొని వీడియో అయితే తీసుకుంటున్నా. ఇక్కడ నా పక్కన కనిపిస్తున్నారు కదా, సో నేను సరిగ్గా వీడియో తీయలేదండి. తను వచ్చేసి నా ఫోర్త్ బాబాయ్ వాళ్ళ కూతురు.
సో ఫైనల్లీ పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ తలంబ్రాలు పోస్తున్నారు కదా, మనం స్టార్టింగ్లో కలిపిన తలంబ్రాలు అనమాట అవి. అవి ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఒకరి మీద ఒకరు కాంపిటీషన్ కదా ఇక్కడ, ఇట్లా ఇలాంటి చోట బాగుంటుంది ఫన్నీగా. అండ్ తెలుసా మీకు ఇక్కడ మన పెళ్లి కూతురు తరపున వాళ్ళు చుట్టాలండి. చుట్టాలనైనా వదిలేస్తామా చెప్పండి, వాళ్ళని కూడా మనం సబ్స్క్రిప్షన్ చేయించుకుంటాం కదా. సో తను ఇక్కడ చెప్తున్నారనమాట, అంటే వీడియోస్ చూస్తుంటాను అని చెప్పేసి. ఎవరినైనా సరే అంటే అలా కాంపిటీషన్ యూట్యూబ్లో ఎక్కువ ఉంది కాబట్టి చుట్టాలని కూడా వదలడం లేదనమాట. సో అట్లా తను చెప్తున్నారు మంచిగా ఉంటాయి వీడియోస్ అని చెప్పేసి. సో మరి అంత బాగా చెప్పినప్పుడు మనం తన్ని వీడియో తీయాలి కదా మరి, అందుకోసం తన్ని వీడియో తీసాను అనమాట. అంటే వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి ఫస్ట్. సో కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కనిపించడానికి, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు కదండి. వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియో అయితే తీసాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ పూజారి గారు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. I mean పెళ్ళి అయిపోయింది కదా, అన్నీ సర్దేసుకుంటున్నారు. సో నేను అంటే మా పిన్ని వాళ్ళ ఇంటి ఎదురుగా ఉంటారనమాట ఈ అబ్బాయి. సో ఇతను వచ్చేసి ఆబ్వియస్లీ మన సబ్స్క్రైబరే. సో ఇట్లా వీడియో అయితే తీస్తున్నా, అంటే కొంచెం లాంగ్లో పెట్టి తీయమని చెప్పి చెప్తున్నా అనమాట. సో అట్లా లాంగ్లో పెట్టి వీడియో అయితే షూట్ చేస్తున్నారు. సో పెళ్ళి అయిపోయింది కదమ్మా అని సెటైర్ వేస్తున్నారు అనమాట. పూజారి గారు కూడా మంచిగా జోక్స్ అయితే వేస్తుంటారండి. సో చాలా ఫన్నీగా ఉన్నారు. సో అంటే స్వామి కదా, మనం అట్లా మాట్లాడొద్దు, I know that. అంటే ఫన్నీగా మాట్లాడిస్తుంటారు కదా, మంచి జోయల్గా ఉన్నారని చెప్పి చెప్తున్నా అనమాట. సో ఇక్కడ పెళ్లి కూతురికి పెళ్లి కూతురు తరపున వాళ్ళు మనకి ఆడపడుచులకి అంటే లాంఛనాలు అంటాం కదా, సో అవి అంటే లాంఛనాలు అంటే ఏం లేదండి, ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి శారీస్ అయితే పెడతారు. ఇలాంటి టైంలో అనిపిస్తుంది అంటే మనకి ఫ్యామిలీలో మగపిల్లలు ఎక్కువ ఉండాలి, ఆడపిల్లలు మటుకు ఒక్కళ్ళిద్దరే ఉండాలని అనిపిస్తుంది. Because ఆ లాంఛనాలన్నీ మనం మంచిగా తీసేసుకోవచ్చు కదా, అది అట్లా అనిపిస్తుంది అనమాట ఆ టైంలో. కానీ కుదరదు కదండి, మా ఇంట్లో మగపిల్లలు ఇద్దరు. సో ఒకటి నా ఓన్ బ్రదరు, నెక్స్ట్ మా కజిన్ బ్రదర్ అనమాట. ఒక సైడ్ మ్యారేజ్, ఒక సైడ్ ఫోటోషూట్ అట్లా జరుగుతుంటుంది అనమాట స్టేజ్ మీద. ఇది భలే ఉంటుంది తెలుసా, అంటే బిందెలో మనకి అంటే రింగ్ కానివ్వండి, గోల్డ్ ఆర్ సిల్వర్ ఏదైనా వేస్తారు. ఇంతకుముందు అయితే మనకి 1 రూపీ కాయిన్స్ అట్లా వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు కొంచెం అప్డేట్ అయ్యి గోల్డ్ రింగ్ కానివ్వండి, సిల్వర్ రింగ్ అట్లా వేస్తున్నారనమాట. సో అది వేసిన తర్వాత పెళ్ళికొడుకో పెళ్లి కూతురుకో వస్తుందిలేండి. ఫైనల్లీ ఎంతైనా లేడీసే గెలుస్తారు కదా, లేడీస్కి చాలా స్ట్రెంగ్త్ అండి అసలుకి, ఆ లేడీస్ ఎంకరేజ్మెంట్ ఎక్కువ అనమాట. అయినా సరే నా బ్రదర్ ఒక్కసారైనా గెలిచాలని చెప్పేసి అనుకుంటున్నాను.
ఫాస్ట్ ఉండాలి.
ఇంకా అంతా అయిపోయిన తర్వాత మేమైతే కొంచెం ఫోటో అయితే తీసుకున్నాం అనమాట, ఫ్రేమ్స్ కట్టించుకుందాం అని చెప్పేసి. సో ఆ తర్వాత ఇంకా మేము డైరెక్ట్ శ్రీశైలం నుంచి ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఆడపిల్లల లాంఛనాలు ఉంటాయి కదా, అంటే ఆడపిల్లలకి ఎన్ని బెనిఫిట్స్ చూడండి. మగపిల్లలకి ఏమో అంత పెద్దగా ఉండవు కానీ ఆడపిల్లలకి బోల్డ్ అన్ని బెనిఫిట్స్ అనమాట. అండ్ ఇక్కడ హారతి పాట ఒకటి పాడితే మనకి లాంఛనాలు వస్తాయన్నమాట. అంటే మీలో ఎంతమందికి తెలుసు చెప్పండి, ఇలా ఆడపిల్లలకి హారతి ఇస్తే లాంఛనాలు మీ సైడ్ ఏమి ఇస్తారో చెప్పండి, నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మా సైడ్ అయితే ఇక్కడ అంటే అమౌంట్ ఎక్కువ శాతం అమౌంట్, లేకపోతే శారీస్ అట్లా ఇస్తారు. కానీ శారీస్ ఎవరు కట్టరు కదండి, మనకి అమౌంట్ అన్న అయితే యూస్ అవుతుందని చెప్పేసి మేము అమౌంటే తీసుకున్నాం అనమాట. టోటల్ మేము ఎంతమంది ఉన్నాం, 6 మెంబర్స్ ఉన్నాం అనమాట. 6 మెంబర్స్కి పెళ్ళి కొడుకు పేరు చెప్పి మాకు అమౌంట్ వేసిన తర్వాతనే లోపల రావాలన్నమాట. అంతవరకు లోపలికి వచ్చేది ఉండదు. సో మేమైతే హారతి పాట పాడలేదండి, ఎందుకంటే మనం అదొక్కటే నేర్చుకోలేదు, అది కూడా నేర్చుకుంటే ఒక పని అయిపోతుంది. మా బ్రదర్ అదే అంటున్నారన్నమాట, హారతి పాట పాడితేనే మేము అమౌంట్ ఇస్తామని చెప్పేసి.
మొత్తం పాడాలి ఇంకా ఏడు జడ్డు పాడాలో ఒక రూపాయలు.
హలో, అంత సీన్ లేదు, పాట పాడాలా? ఇదిగో ఇదిగో పాట లేనిది రూపాయి రాలేదు. ఏం టైం పాస్ చేస్తున్నారా? పాట ఎవరు పాట కాదు, లేదు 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 లేదు.
ఎవరు చెప్పుడా తల్లి అమ్మ ఏ ఒప్పుకోరు.
అదండి అక్కడ జరుగుతున్న రచ్చ. అంటే పాట వచ్చిన వాళ్ళు పాడితే బాగుంటుంది, కానీ పాట నాకు అస్సలు రావడం లేదు. నాకే కదండి, నా వెనుక ఉన్న సిస్టర్స్కి నాకే రాలేదండి, పాపం వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. కానీ అక్కడ చుట్టుపక్కల పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు పాడితే ఒప్పుకోరంట, ఎందుకంటే అవి పాడితే మటుకు వాళ్ళకే అమౌంట్ పోతుంది అని చెప్పి చెప్తున్నారు. సో ఏం చేస్తాను చెప్పండి, ఏదో వచ్చిన పాట అలా చిన్నగా ఒక 2 లైన్స్ అట్లా పాడేసి పాపం వాళ్ళని కనకరించి హారతిచ్చి ఇంకా లోపలికైతే అలౌ చేసామన్నమాట. ఫైనలీ మాకు ఎంత వచ్చిందో తెలుసా అమౌంట్, అంటే 6 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 6000 వచ్చిందనమాట. ఇంకా అంతకు మించి ఎక్కువసేపు పెట్టినా కూడా అవి కూడా ఉన్నాయి కాస్త పోతాయేమో అని చెప్పేసి ఇంకా అంటే 6 మెంబర్స్ కదా మొత్తం షేర్ చేసుకున్నాము. అక్కడికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, పాట ఎక్కువ పాడితే మీకు 10,000 ఇస్తామని చెప్పి చెప్తున్నారు నా బ్రదరు. కానీ ఎవ్వరికి రాదు కాబట్టి పక్కన వాళ్ళు పాడితే ఒప్పరు కాబట్టి ఇంకా ఉన్న దాంతో మేము అడ్జస్ట్ అయిపోయి హారతి అయితే ఇచ్చేస్తున్నాం. చాలాసేపు వెయిట్ చేసామండి. ఎట్లా అంటే లిటరలీ ఒక హాఫ్ అన్ అవర్ అనుకోండి, half an hour time waste చేసాము. అయినా సరే వాళ్ళు బలవంతంగా మాకు అస్సలు ఇవ్వలేదు. సరే ఇంకా ఏం చేస్తాం చెప్పండి, వచ్చిన కాడికి తీసేసుకొని ఇంకా హారతి అయితే ఇస్తున్నాం. పెళ్లి కూతురిని రిక్వెస్ట్ చేస్తున్నాం, బట్ తను కూడా ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకటే కదా, సో ఇద్దరు ఒక మాట మీద ఉండి 6,000 అయితే ఇచ్చారనమాట. సో అదండి పెళ్లి వీడియో ఇక్కడితో లాస్ట్ అయిపోయింది. మీకు కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. సో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంట్లో కుడికాలతో అడుగు పెట్టారు. సో వీళ్ళ లైఫ్ బాగుండాలని చెప్పి నేను బ్లెస్ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా బ్లెస్సింగ్ ఇచ్చేయండి. మీ బ్లెస్సింగ్స్ కూడా చాలా అవసరం కదా. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే as usual like, share, comment చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye.